హాయ్ అండి, ఈరోజు నేను anapakaya pappu చేస్తున్నాను. దానికోసం ముందుగా పప్పును తీసుకున్నా, 2-3 సార్లు వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక టమాటో, ఇందులోనే కడిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఇప్పుడు ఇందులోకి కారం, ఉప్పు, కొంచెం పసుపు, ఇందులోనే నీళ్ళు కూడా వేసుకొని ఒక 3 to 5 whistles పెట్టుకుంటాను. ఇదిగోండి ఇలా ఉడికింది. ఇప్పుడు దీన్ని కవం కొట్టుకొని తాలింపు పెట్టుకోవడమే. ఇదిగోండి కవం కొట్టుకున్నాక ఇలా ఉంటుంది. ఇదిగోండి తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇది బాగా వేగాక ఈ పప్పును అందులో వేసుకోవడమే. ఇదిగోండి తాలింపు వేగిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కమెంట్లో తెలియజేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.